కష్టపడాలి. ఒక తలాంతిని అలానే ఉంచిన వాడిని యజమానుడు చూసి ఏమంటున్నాడంటే, సోమరి వాడైన చెడ్డ దాసుడా. సేవకులైన మనము కష్టపడి పని చేయాలి. కష్టపడిన వారికే జీతం. ఊరికనే జీతం రాదు. ఊరికనే దేవుడిచ్చే జీతాన్ని ప్రతి ఒక్కరూ పొందుకోలేరు. ఏ సేవకుడైతే తన యొక్క శ్రమని, తన యొక్క ప్రయాసను, ఆత్మల ఎడల ప్రయాసను, కష్టాన్ని ఏ సేవకుడైతే కనపరుస్తున్నాడో అతడే దేవుని దృష్టిలో నమ్మకమైన దాసుడు. హల్లెలూయా. ఆదివారం మాత్రమే నేను కనిపిస్తాను నా విశ్వాసులకి, మిగతా రోజుల్లో నేను చక్కగా ఏసీ రూమ్లో రెస్ట్ తీసుకుంటానంటే నువ్వు నమ్మకమైన దాసుడు కాదు. ఏ సేవకుడైతే కష్టపడి పని చేస్తున్నాడో, ప్రతిరోజు రే అనక పగలనక దేవుని ఆత్మలను కాయుటకు ఎడతెగకుండా ఏ సేవకుడైతే ప్రయాస పడుతున్నాడో ఆ సేవకుడు దేవుని దృష్టిలో నమ్మకమైన వాడుగా ఎంచబడుతున్నాడు. హల్లెలూయా.